హాయ్ అండి. అందరికీ నమస్తే. ఈరోజు చింత చిగురు తీసుకొచ్చాను. అంటే మార్కెట్ నుంచి తీసుకొచ్చాను. అయితే పావు కిలో వచ్చేసేసి రూ. 50. అంటే 100 దాకా ఉంది. అయితే నాకు 50కి ఇచ్చారు. అంటే చాలా రేటు ఉంది చింత చిగురు. అయితే మన పల్లెటూరులో మనకు బాగా దొరుకుతది ఒకప్పుడు. కానీ ఇప్పుడు లెవ్వండి, చెట్లన్నీ కొట్టేస్తున్నారు. ఎక్కడో ఒకటి ఉంది అంతే. పల్లెటూరు కూడా లో అసలు లేవు. ఇక సిటీలో అంటే మంచిగా దొరుకుతది. ఎందుకంటే ఎక్కడెక్కడో కొనుక్కొస్తూ ఉంటారు కాబట్టి, తీసుకొస్తారు కాబట్టి అడవుల నుంచి అట్లా దొరుకుతూ ఉంటది. కానీ చింత చిగురు పప్పు చాలా బావుంటది. అందుకనేసి ఈరోజైతే ఇంకా పప్పు అయితే మామూలుగా ఉడకబెట్టాను. కారం, ఉప్పు, పసుపు, కొంచెం చింతపండు వేసాను లైట్‌గా. వేసేసి ఇక చింత చిగురు అయితే వేసేసి మొత్తం ఇక కొన్ని ఉల్లిపాయలు వేసాను. కొద్దిగా ఉడకబెట్టి ఇక తాలింపు వేసానండి. పోపులోనికైతే ఎండుమిర్చి, కరివేపాకు, జీలకర్ర వేసాను. అసలుకి ఎంత బాగుందంటే చింత చిగురు పప్పు ఈరోజైతే మస్తుంది. గుమగుమలాడిపోతుంది. మీరు కూడా ఈ సీజన్లో.